పాకిస్తాన్కి భారత్ చుక్కలు ఎలా ఉంటాయో చూపించింది. భారత్ తమ వైమానిక దళాలతో పాకిస్తాన్ సరిహద్దు లోపలికి చొచ్చుకుపోయి వాళ్ళ ఉగ్రవాద దళాలను హతమార్చింది. అంతేకాదు, దాదాపుగా 300కు పైగా ఉగ్రవాద దళాలను మట్టు కరిపించింది. ఇక విషయానికి వస్తే దాదాపుగా 2000 కేజీల పేలుడు పదార్థాన్ని వాళ్ళ దేశంలో విడిచి కేవలం 19 నిమిషాల్లో ఇండియా నుంచి బయలుదేరి అక్కడ వాళ్ళ దేశంలో చేయవలసిన దాడి చేసేసి మళ్ళీ ముగించుకుని భారతదేశానికి వచ్చేసింది. అయితే ఈ సంఘటన వెనకాల, ఈ చర్య వెనకాల ప్రతి ఒక్క భారతీయుడు కూడా విజయ గర్వంతో తల ఎత్తుకునేలాగా చేశారని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. అంతేకాకుండా ఇక ప్రధాని మోడీ కూడా దీని గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే IAF, Indian air force కనుక ఈ పని చేయకపోయి ఉంటే మన భారతదేశ సరిహద్దుల్లో రోజు రోజుకి ప్రాణగండం పెరిగిపోతూ ఉండేది. కానీ ఈరోజు భారతదేశం ఎటువంటిది, భారత అవని ఎటువంటిది అంటూ తల ఎత్తుకుని నిరూపించేలాగా చేసింది అంటూ పొగడ్తల వర్షం కురిపించారు. అంతేకాకుండా వాళ్ళు చేసిన ఈ పనికి మొత్తం ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు గొప్పగా చూసే రోజు వచ్చింది అంటూ ఇది ఈ రోజున మనం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం అని చెప్పుకుంటూ వచ్చారు. అయితే పాకిస్తాన్ ఒక ప్రతీకార చర్యలకి తిప్పి కొడుతూ వాళ్ళకి తగిన బుద్ధి చెప్తూ వచ్చామని చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాకుండా వాళ్ళ తెగింపుకి, వాళ్ళ ధైర్యానికి నా జోహార్లు అంటూ భారత మాత నిజమైన ముద్దు బిడ్డలు మీరు అంటూ ప్రశంసలతో ముంచెత్తారు. ఇక వాళ్ళకి సంబంధించి ఎన్నో రకాల బహుమతులు నిశ్చయించారు మన ప్రధాని మోడీ. దేశ రుణం తీర్చుకుంటున్న మీకు మేము ఎంత ఇచ్చినా తక్కువే అంటూ ప్రశంసించారు. ఇక అంతేకాకుండా భారతదేశం ఈరోజు ఇంత హ్యాపీగా, ఇంత ప్రశాంతంగా ఉంది అంటే దానికి కారణం మీ యొక్క త్యాగ ఫలితమే అని, మీ తెగింపేనని పేర్కొన్నారు. అయితే అంతకు మునుపు పాకిస్తాన్ పుల్వామా దాడి జరిగిన తర్వాత దెబ్బకు దెబ్బ తీస్తామని, దీనికి తగిన మూల్యం చెల్లిస్తామని ప్రధాని మోదీ మాటల్లో మనం విన్నాం. ఇక అది ఆవేశపూరితంగా కోపంతో వచ్చిన మాటలైతే ఇప్పుడు IAF అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మీదకి మాత్రం ఎంతో గర్వంతో, ఎంతో గౌరవంతో భారతదేశ గౌరవాన్ని నిలబెట్టారు అన్న ఒక కీర్తితో ప్రధాని మోదీ ఇప్పుడు భారత వైమానిక శాఖకి వాళ్ళు తగినంత బహుమతులు అలాగే ప్రశంసల రూపంలో వాళ్ళకి అందజేయాల్సినవి వాళ్ళకి అందజేస్తామని పేర్కొన్నారు. అంతేకాకుండా ఇక ఉగ్రవాద దాడి గనక దిగితే మన భారత సైన్యం సిద్ధంగా ఉంది అంటూ ఆయన పేర్కొన్నారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, మీ విషయం మీద మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.